హలో బాబు, ఈ జొన్నగిరి వీడియో అసలు జనాలు ఎట్టా ఉన్నారో చూడండి, అక్కడ ఏం జరుగుతుందో చూడండి. అవన్నీ cycle yatra malleswara Rao ఛానల్లో మొత్తం డీటెయిల్గా పెట్టా, మొత్తం చూపించా. అవి చూడాలంటే cycle yatra malleswara Rao ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని అది చూస్తే మీకు మొత్తం క్లియర్గా అర్థం అవుద్ది. కాకపోతే దీంట్లో పెడదామంటే దాంట్లోకి వెళ్ళింది, అది మళ్ళీ మారటం నాకు చేత అవుతున్నానా, అందు గురించి అది సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు దాంట్లో కూడా వస్తున్నాయి అన్నమాట. మూడిట్లో వస్తున్నాయి ఒక్కోసారి, నాకు తెలవక. అది కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నాను. cycle yatra malleswara Rao గంట ఆల కూడా కొట్టున్నాను. అది మొత్తం ఇప్పటికి మొన్న నేను వెళ్ళొచ్చాను కదా, ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా, ఇరవై ఎనిమిది దాకా అక్కడే ఉన్నా. ఆ వీడియోకి ఈ వీడియోకి తేడా చూడండి. నన్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. cycle yatra malleswara Rao ఇది కూడా దేంట్లో వస్తుందో చెప్పలేను, అంటే నాకు కొద్దిగా ఫోన్ ప్రాబ్లం అయింది, దాని గురించి ఒక దాంట్లో పెడుతుంటే ఇంకో దాంట్లోకి వెళ్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నాను, లైక్లు చేయండి, కామెంట్లు పెట్టండి అన్నిటిలో.